భానుమతమ్మ బాధపడుతూ తన బెడ్రూమ్లోకి వెళ్తుంది. తన చిన్న కూతురు కమలి ఫోటో చూసుకుంటూ, నువ్వు నాకు దూరమైనప్పటి నుంచి నిన్ను తలుచుకోని క్షణము లేదు, తలుచుకోని రోజు లేదు. ఏం చేస్తాము, నా అహంకారమే నాకు శాపమైంది. నా మాటను కాదన్నావన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను దూరం పెట్టాను అని భానుమతమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఆ భగవంతుడు అనేవాడు ఉండుంటే కనుక, నా బాధ ఆ భగవంతుడికి అర్థమైతే కనుక నిన్ను నా మనవరాల్ని నాకు దగ్గర చేస్తాడు, దగ్గర చెయ్యాలి అని భానుమతమ్మ ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు పున్నమి కూడా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. భగవంతుడా, నేను ఏ తప్పు చేశానో నాకు తెలీదు. నన్ను కన్న తల్లిదండ్రులు ఎవరో ఎక్కడుంటారో నాకు తెలీదు. పెంచిన తల్లి అనుకోకుండా నాకు దూరమైంది. నా కన్న తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నా కూడా నన్ను చేరుకోవాలని, నేను చేసిన తప్పులను మీరు మన్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా తల్లిదండ్రులను కలుసుకొని నోరారా అమ్మ అని పిలవాలని నా కోరిక. నా కోరిక తీర్చు స్వామి, నేను ఎన్ని తప్పులు చేసినా నన్ను క్షమించు దేవుడా అని పున్నమి కూడా ఏడ్చుకుంటూ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక భానుమతమ్మ తన గదిలో తన చిన్న కూతురు ప్రభావతి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శృతి, కళావతి, కళాధర్ ముగ్గురు కూడా భానుమతమ్మ రూమ్లోకి వెళ్తారు. అమ్మా, నేను నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ఈరోజు నువ్వు అంజనం వేయించాలనుకుంది నీ చిన్న కూతుర్ని చూడటం కోసమేనా అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా, నీకు అమ్మమ్మ మనసు ఇంకా అర్థం కాలేదా? చిన్న కూతురే కాదు, తన చిన్న మనవరాలు గురించి తెలుసుకోవడం కోసం అని శృతి అంటుంది. ఏమమ్మమ్మ, నేను చెప్పేది నిజమేనా అని శృతి అంటూ ఉంటే నిజమే అని భానుమతమ్మ అంటుంది. అసలు కన్నా కొసరు ముద్దంటారు కదా, అలా అనమాట అని కళాధర్ అంటాడు. ఏంటి, నా చిన్న కూతురు గురించి తెలుసుకోవాలి, నా చిన్న మనవరాలు గురించి తెలుసుకోవాలనుకోవడం తప్ప, నేను చేసిన తప్పేం కాదు కదా, వరుసగా నుంచొని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నారు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. మేము ఏమీ ప్రశ్నలు వేయట్లేదమ్మా, ఇన్ని రోజులు నువ్వే కదా నీ చిన్న కూతుర్ని ఇంటి గుమ్మం తొక్క నేను దాని మొహం చూడనని తెగ కోతలు కోసావు. ఈరోజు చిన్న మనవరాల్ని చిన్న కూతుర్ని తలుచుకుంటున్నావని మేము అడుగుతున్నాం. నా చెల్లెలు బ్రతికుంటే గనక తప్పకుండా ఈ ఇంటికి తిరిగి రావాలని, నన్ను అక్క అని ప్రేమగా పిలవాలని, దాని కూతురు కూడా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా అని కళావతి అంటుంది. బ్రతికుంటే ఏంటే, బ్రతికి ఉంటుంది. నా కూతురు ఎక్కడో ఒక చోట బ్రతికే ఉంటుంది, నా మనవరాలు కూడా సంతోషంగా ఉంటుంది అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నేను కూడా మనస్ఫూర్తిగా అదే కోరుకుంటున్నానమ్మా. పద శృతి, మనం వెళ్దాం అని కళావతి, శృతి ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా శృతి, కళావతి ఇద్దరు కూడా బయటకు వచ్చి, చూసావమ్మా అమ్మమ్మకు చిన్న కూతురు చిన్న మనవరాలంటే ఎంత ప్రేమ ఉందో అని అనుకుంటూ ఉంటారు. అవునే, ఇన్ని రోజులు ప్రేమ లేదేమో అనుకున్నాను, అమ్మమ్మకు ఉన్న ప్రేమ ఏంటో ఇప్పుడే తెలిసింది అని కళావతి అంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పున్నమియే మా అమ్మకు చిన్న మనవరాలు అవుతుందని తెలియకూడదు అని కళావతి చెప్తూ ఉంటుంది. తెలీదమ్మా, తెలియనివ్వను, తెలిసేలోపు ఇద్దరిని కూడా బద్ద శత్రువుల్ని చేస్తాను, ఒకరిని చూస్తే ఒకరు కాలు దువ్వేలా చేస్తాను అని శృతి అంటుంది.
ఇక మరోవైపు భానుమతమ్మ ఒంటరిగా కూర్చొని స్వామీజీ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఒకసారి అంజనం వేసిన తర్వాత పదిహేను రోజుల వరకు మరలా అంజనం వేయటం కుదరదు అన్న మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మరోవైపు పున్నమి కూడా తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని స్వామీజీని అంజనంలో చూడొచ్చా అని అడుగుతుంది కదా. అప్పుడు స్వామీజీ చూడొచ్చు అని చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పృథ్వీ వాళ్ళ ఇంట్లోకి ఒక అతను వస్తూ ఉంటాడు. పున్నమి మేడం, పున్నమి మేడం అని పిలుస్తూ ఉంటాడు. పృథ్వీ అప్పుడే కిందకు వస్తాడు. పృథ్వీని చూడగానే గుడ్ మార్నింగ్ సార్ అని అతను చెప్తూ ఉంటాడు. మీరు బ్యాంక్ మేనేజర్ ముకుందా కదా అని పృథ్వీ అడుగుతాడు. అవును సార్ అని బ్యాంక్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఏంటి ఆఫీస్కి రాకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చారు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. పున్నమి మేడం ఇంటికి రమ్మన్నారు, అందుకే వచ్చాను అని ముకుంద గారు చెప్తూ ఉంటారు. ఓ పున్నమి మేడం ఇంటికి రమ్మన్నారా, అందుకే వచ్చావా, పిలుస్తాను ఉండు అని పృథ్వీ పున్నమి మేడం పున్నమి మేడం అని పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జనార్దన్ వచ్చి ఏంట్రా ఎటకారం చేస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. లేదు నాన్నగారండి, ఆఫీస్లో పున్నమిని మేడం అని పిలుస్తాం కదా, అందుకే ఆఫీస్ వాళ్ళ ముందు పున్నమి మేడం అనాలి కదా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పున్నమి వస్తుంది. పున్నమి మేడం మీకోసమే బ్యాంక్ మేనేజర్ ముకుంద గారు వచ్చారు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అన్నిసార్లు మేడం అనాల్సిన అవసరం లేదు అని పున్నమి అంటుంది. ఇక పున్నమిని చూసిన bank manager good morning madam అని చెప్తూ ఉంటాడు. గుడ్ మార్నింగ్, నేను చెప్పిన స్టేట్మెంట్లన్నీ తెచ్చారా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. రెండు స్టేట్మెంట్లు కూడా తెచ్చాను మేడం అని బ్యాంక్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఏం స్టేట్మెంట్లమ్మా పున్నమి అని జనార్దన్ అంటాడు. వకీల్ సాబ్ ఫ్రెండ్ గోపి బ్యాంక్ డీటెయిల్స్కు సంబంధించిన స్టేట్మెంట్లు తెప్పించాను మామయ్య గారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఏంటి గోపి బ్యాంక్ డీటెయిల్స్ స్టేట్మెంట్ తెప్పించావా అని పృథ్వీ అంటాడు. తెప్పించానండి, మీ ఫ్రెండ్ గోపికి ప్రాజెక్ట్ ఇవ్వలేదనే కదా మీరు నాపై కోపంగా ఉన్నారు అని పున్నమి అంటుంది. అయినా ప్రాజెక్ట్ ఇస్తే కంపెనీ ఏమైనా మూతపడుతుందా అని పృథ్వీ అంటాడు. హండ్రెడ్ పర్సెంట్ మూతపడుతుంది సార్ అని బ్యాంక్ మేనేజర్ చెప్తూ ఉంటే Prithvi what do you mean అని అడుగుతూ ఉంటాడు. అవును సార్, మీ ఫ్రెండ్ గోపి వాళ్ళు బిజినెస్ లోన్ కింద మా దగ్గర కోటి రూపాయలు లోన్ తీసుకున్నారు. వాటికి సంబంధించి ఈఎంఐలు సిక్స్ మంత్స్ నుంచి కట్టట్లేదు. అంతేకాదు వాళ్ళ ఆస్తులకు సంబంధించి అన్నీ కూడా తనఖా పెట్టి మరీ లోన్లు తీసుకున్నారు. వాటి ఈఎంఐలు కూడా సంవత్సరం నుంచి కట్టట్లేదు. తీరా వెళ్ళి ఈఎంఐలు కట్టమని అడిగితే మేము ఇప్పుడు కట్టలేము, ఏం చేసుకుంటారో అదే చేసుకోండి అని సమాధానం ఇచ్చారు. ఫైనల్గా లీగల్ నోటీసులు కూడా ఇచ్చాము, అయినా రెస్పాండ్ అవ్వట్లేదు. ఇక ఏం చేయాలో అర్థం కాక టూ మంత్స్ వెయిట్ చేసి మొన్ననే వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ కూడా సేల్కు పెట్టాము అని బ్యాంక్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా వకీల్ సాబ్, మీ ఫ్రెండ్ గోపి వాళ్ళు ఎలాంటి వాళ్ళో? ఆ రోజు ఆయన ఫోన్లో మాట్లాడటం నేను కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను. అందుకే ఆ రోజు ఆయనకి ప్రాజెక్ట్ ఇవ్వలేదు, మీ పైన కోపంతో ఇవ్వలేదని మీరు అనుకుంటున్నారు.
దాన్ని ప్రూవ్ చేయడం కోసమే సాక్ష్యాలతో సహా మీ ముందు ఈ బ్యాంక్ మేనేజర్ను నిలబెట్టాను. మీరు ఇంకా నమ్మకపోతే ఆయన దగ్గర ఉన్న స్టేట్మెంట్లు తీసుకొని చూడండి అని పున్నమి చెప్తుంది. మేనేజర్ గారు ఒక్కసారి ఆ స్టేట్మెంట్లు ఇలా ఇవ్వండి అని పున్నమి అడుగుతుంది. ఇక మేనేజర్ పున్నమికి స్టేట్మెంట్స్ ఇస్తాడు. పున్నమి వకీల్ సాబ్ ఒక్కసారి ఈ స్టేట్మెంట్స్ చూడండి అని చెప్తూ ఉంటే పృథ్వీ ఆ స్టేట్మెంట్లను చూస్తూ ఉంటాడు. అప్పుడే జనార్దన్ వెళ్ళి పృథ్వీ చేతిలో నుంచి స్టేట్మెంట్ తీసుకొని స్టేట్మెంట్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఒరే పృథ్వీ, పున్నమి చేసింది కరెక్ట్రా? పున్నమి గనక అలా చేసుండకపోతే ఈరోజు మన కంపెనీ దివాలా తీసేదిరా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఎరా పృథ్వీ, చదువుకున్న నువ్వేమో ఆలోచించకుండా ఫ్రెండ్కి సహాయం చేయాలని చూశావు. చదువుకొని నా కోడలు పున్నమి చూడు ఎంత తెలివిగా ఆలోచించిందో. ఈరోజు కంపెనీ నిలబడదంటే పున్నమియే కారణం అని సావిత్రి అంటుంది. అవునరా, ఈరోజు రష్యా వాళ్ళ ముందు మాట వచ్చేది మనకి. పున్నమి తీసుకున్న నిర్ణయం కరెక్ట్, ఇప్పటికైనా అర్థమైందా అని జనార్దన్ అంటాడు. పున్నమిని అర్థం చేసుకోకుండా అనవసరంగా తొందరపడ్డాను అని పృథ్వీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మేనేజర్ గారు స్టేట్మెంట్లు తీసుకొచ్చినందుకు చాలా thanks అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఓకే సార్, నేను వెళ్ళొస్తాను అని బ్యాంక్ మేనేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒరే పృథ్వీ, పున్నమికి చదువు లేదని చులకనగా చూడకు. పున్నమికి ఉన్న తెలివితేటలతో పోలిస్తే మనకున్న తెలివితేటలు చాలా తక్కువ అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. పోనీలేండి మావయ్య గారు, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు, అంతే చాలు అని పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి వెనకే పృథ్వీ కూడా రూమ్లోకి వెళ్తాడు. పున్నమి, నేను చేసింది తప్పు, నన్ను క్షమించు. నేను నీ వైపు తిరిగి మాట్లాడలేకపోతున్నాను, అందుకే తల తిప్పుకొని మాట్లాడాల్సి వస్తుంది అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నా భర్త ఏ రోజు కూడా ఒకరి ముందు తల దించుకోకూడదని చెప్పే నేను ఆ రోజు మీ ఫ్రెండ్కి ఈ ప్రాజెక్ట్ ఇవ్వలేదండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. అయినా మీరు నా ముందు తల దించుకోవాల్సినంత పెద్ద తప్పేమీ చేయలేదు, అలాంటి తప్పు నా భర్త ఎప్పటికీ చెయ్యడు అని పున్నమి చెప్తూ ఉంటుంది. చేశాను పున్నమి, చేశాను అని పృథ్వీ కంట తడి పెట్టుకుంటాడు. అయ్యో వకీల్ సాబ్, ఏంటి కంట తడి పెట్టుకుంటున్నారు అని పున్నమి అంటుంది. అది కంటతడి కాదు పున్నమి, నా అహంకారం నీ సంస్కారం ముందు ఓడిపోయింది అని పృథ్వీ చెప్తాడు. అయ్యో వకీల్ సాబ్, మీరు కంటతడి పెట్టుకుంటే నా మీద ఒట్టే అని పున్నమి చెప్తుంది. పున్నమి, నేను అహంకారంతో పొగరుతో నిన్ను ఎన్నో మాట్లాడినాను, కానీ నువ్వు బాధపడకుండా నా అహంకారానికి నీ ఓర్పుతో సమాధానం చెప్పావు అని పృథ్వీ అంటాడు. అయినా ఆ రోజు మీరు తప్పు పట్టింది నన్ను కాదు, మీకు ఎదురుగా ఉన్న పరిస్థితులను తప్పు పట్టారు వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. అదంతా నీ సంస్కారం పున్నమి, నీ ఓర్పే నీకు శ్రీరామ రక్ష అని పృథ్వీ అంటాడు. బాధపడకండి వకీల్ సాబ్, నేను వెళ్ళి మీకు కాఫీ తీసుకొస్తాను అని పున్నమి అంటుంది. పున్నమి, ఒక్క నిమిషం నన్ను క్షమిస్తావా అని పృథ్వీ అంటాడు. నా భర్త ఎప్పటికీ కూడా తప్పు చెయ్యడు, ఎప్పుడు కూడా క్షమాపణ అడగడు అని పున్నమి చెప్తుంది. నిజంగా నేను తప్పు చేశాను పున్నమి, నిన్ను అర్థం చేసుకోలేదు అని పృథ్వీ అంటూ ఉంటాడు. అయ్యో వకీల్ సాబ్ వదిలేసేయండి అని పున్నమి చెప్తూ ఉంటే అప్పుడే భాగ్య, వైష్ణవి ఇద్దరు కూడా వస్తారు. పున్నమి పృథ్వీ మాట్లాడుకోవటం చూస్తారు. ఇదిగో పృథ్వీ, ఈసారి మా చెల్లెల్ని బాధ పెట్టావనుకో ఊరుకోను అని భాగ్య అంటుంది. అలా బా బాధ పెడితే నేను మనిషినే కాదు వదినా అని పృథ్వీ అంటాడు. అన్నయ్య మొన్న ఆఫీస్లో జరిగిన దానికి వదిన్ను బాధ పెట్టావు, నాకు నీపై కోపం వచ్చింది, కానీ భార్యాభర్తల కీచులాటలో నేనెందుకులో ఇన్వాల్వ్ అవ్వటం అని ఆగిపోయాను అని వైష్ణవి చెప్తూ ఉంటుంది. అయినా భార్యాభర్తలు అన్నాక కీచులాడుకుంటేనే బాగుంటుంది, ఎప్పుడు ఎకఎకలనా ఏంటి అని భాగ్య అంటుంది. అంటే మా పెద్దన్నయ్య నువ్వు కూడా ఎప్పుడు కీచులాడుకొని ముద్దులాడుకుంటూ ఉంటారా వదినా అని వైష్ణవి అంటుంది. ఎలాగైతే ఏంటి, మీ ఇద్దరి మధ్య అపోహలు అపార్థాలు అన్నీ తొలగిపోయాయి, ఇద్దరూ సంతోషంగా ఉండండి. పృథ్వీ, ఈ టైంలో నీకు ఒక పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను అని భాగ్య అంటుంది. ఏంటి వదిన పనిష్మెంట్ అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఈరోజు నువ్వు పున్నమి కలిసిపోయిన సందర్భంగా ఈరోజు మమ్మల్ని అందరినీ సినిమాకి తీసుకెళ్ళి అట్నుంచి అటు రెస్టారెంట్కి తీసుకెళ్ళాలి అని భాగ్య అంటుంది. సరే వదిన వెళ్దాం అని పృథ్వీ అంటాడు. మరి పున్నమి వదిన అని వైష్ణవి అడుగుతూ ఉంటుంది. నేను కూడా వస్తాను అని పున్నమి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.